ఎంత?
200 చెప్పినాడు మామ.
200.
400 అంటే కదా ఆ పక్క.
400 అంటే
మా ఎండలో
మాట్లాడే మాక లేదు.
ఎంత? ఎంత?
200 చెప్పినారు మాకు.
మనిషికి 200. ఎంతమంది వచ్చారు మీరు?
వచ్చిన 100 మంది దాకా వచ్చినారు.
ఓడి మాటలు నమ్మకు నువ్వు పోయా.
200 చెప్పినాడు. అబద్ధం కదా.
250. 250.
అరే అడగతావురే.
200 చెప్పారు.
ఎంత ఇస్తారా?
ఎంత ఇస్తారో మా వాడు కలుసుకొచ్చున్నాడు అప్పుడు. ఆటోలు మూడు రెండు ఆటోలు కూర్చున్నావా? ఎంత ఇస్తారు?
ర్యాలీగా ర్యాలీకి వచ్చావా? ఏం చేస్తున్నారా?
ఎంత సార్ వచ్చాను.
కాదు, మనిషి 500 చెప్పినారా?
ఏమో పోతా వస్తా వస్తా.
ఎంత? మాకు 200 500 చెప్పారు మనిషి 500.
మాకు 500 చెప్పినారు.
మాకు ఎట్లా చెప్పారు? మా ఆయన దగ్గరకు వచ్చిన చేస్తాడు ఈ కట్టమెట్లో చిన్న
చిన్న కొడమెట్ పిలుస్తారా? అరే అరే అరే.
మనిషికి ఎంత 500 చెప్పింది?
చెప్పాడా?
పార్టీ చేద్దానికి రాలే మీరు, పార్టీ చేద్దానికి రాలే.
మాలాగే కదా వచ్చింది మీరు.
అంతేలే.
అదేనా ఎంత ఇచ్చినారా?
దగ్గర దగ్గర ఎంత ఇస్తామన్నారు?
ఎంత చెప్పారు అట్లా?
మరి ఒకరికేమో 300 అన్నారంటే.
400 అని చెప్పారండి మామూలుగా.
క్వార్టర్ కూడా ఉందంట. క్వార్టర్ ఇలా
అని చెప్పారా?
ఇళ్ళ కాడికి పోయిన తర్వాత ఇస్తారా? మందు మందు మందు
మందు చెప్పలా?
డబ్బులు మాత్రం ఇస్తారు ఎంతకంత సంగతి తెలదు నేను.
ఎంతో కొంత ఇస్తారు ఇంక అంతే.
సరే
సరేలే.
లేదు మనిషికి
మందు తీసుకున్నావా? మందు తీసుకున్నావా?
మా వాళ్ళు దొరుకుతారు కదా, మా వాళ్ళు దొరుకుతారు.
ఇప్పుడు నువ్వు దొరుకుతున్నా మమ్మల్ని నువ్వు ఎత్తుకునేస్తావు అనమాట.
రేణిగుంట మీద, రేణిగుంట.
డబ్బులు బిల్లు కట్టున్నా అంతే పో.
ఎంత?
200 చెప్పినాడు మామ.
400 అంటే కదా ఆ పక్క.
400 అంటే
మాట్లాడే మాక లేదు.
ఎంత? ఎంత?
200 చెప్పినారు మాకు.
మనిషికి 200. ఎంతమంది వచ్చారు మీరు?
వచ్చిన 100 మంది దాకా వచ్చినారు.
ఓడి మాటలు నమ్మకు నువ్వు పోయా.
200 చెప్పినాడు. అబద్ధం కదా.
250. 250.
అరే అడగతావురే.
200 చెప్పారు.
ఎంత ఇస్తారా?
ఎంత ఇస్తారో మా వాడు కలుసుకొచ్చున్నాడు అప్పుడు. ఆటోలు మూడు రెండు ఆటోలు కూర్చున్నావా? ఎంత ఇస్తారు?
ర్యాలీగా? ర్యాలీకి వచ్చావా? ఏం చేస్తున్నారా?
ఎంత వచ్చాను.
కాదు, మనిషి 500 చెప్పినారా?
ఏమో పోతా వస్తా వస్తా.
ఎంత? మాకు 200 500 చెప్పారు మనిషి 500
మాకు 500 చెప్పినారు.
మాకు ఎట్లా చెప్పారు? మా ఆయన దగ్గరకు వచ్చి చేస్తాడు. ఇక్కడ మెట్లు చిన్న
చిన్న కొడమెట్ పిలుస్తాడా? అరే అరే అరే,
మనిషికి ఎంత 500 చెప్పింది?
చెప్పాడా?
పార్టీ చేద్దాం రాలే మీరు, పార్టీ చేద్దానికి రాలే.
మాలాగే కదా వచ్చింది మీరు.
అంతేలే.
అదేనా ఎంత ఇచ్చినారా?
దగ్గర దగ్గర ఎంత ఇస్తామన్నారు?
ఎంత చెప్పారు అప్పుడు?
మరి ఒకరికేమో 300 అన్నారంటే.
400 అని చెప్పారండి మామూలుగా.
క్వార్టర్ కూడా ఉందంట. క్వార్టర్ ఇలా
అని చెప్పారా?
ఇళ్ళ కాడికి పోయిన తర్వాత ఇస్తారా? మందు మందు మందు
డబ్బులు మాత్రం ఇస్తారు ఎంత కొంత సంగతి తెలదు నేను.
ఎంతో కొంత ఇస్తారు ఇంక అంతే.
సరే.
సరేలే.
లేదు, మనిషికి
మందు తీసుకున్నావా? మందు తీసుకున్నావా?
మా వాళ్ళు దొరికొస్తారు కదా, మా వాళ్ళు దొరికొస్తారు. ఇప్పుడు నువ్వు దొరికొచ్చినా మమ్మల్ని నువ్వు ఇచ్చినేస్తావు అనమాట.
రేణిగుంట మీద, రేణిగుంట.
డబ్బులు బిల్లు కట్టున్నా అంతే పో.